ఎలాంటిది తీసుకోకుండానే మా గ్రామాన్ని తీసుకుపోయి మోత్కూరు మున్సిపాలిటీలో విలీనం చేశారు.
ప్రజల అభిప్రాయం తీసుకోలేదా ఆ రోజు?
తీసుకోలేదు, ప్రజల అభిప్రాయం ఎలాంటిది తీసుకోలేదు. మేము గ్రామ పంచాయతీ తీర్మానం కూడా చేసి
పంచాయతీ అంటే ఇలా మా సర్పంచుడు మాకు నిధులు వచ్చు. అగో ఆ గ్రామ పంచాయతీ భవనం చూడది ఎట్లుందో అది.
మున్సిపాలిటీకి, మోత్కూరు మున్సిపాలిటీకి బాగానే నిధులు కేటాయించడం అన్నారు కదా.
వాళ్ళకాల కేటాయించుకో, మందికి జనానికి ఏం కేటాయించలేదు. అవి వచ్చి ఎక్కడ పోతున్నాయో ఎవడు, ప్రతిదీ టెండరు బిల్లు, టెండరు బిల్లు. ఎవడిని అడిగితే ఎవరిని అడగాలి, ఏది కావాలన్నా ఒక పెద్ద ప్రాసెస్. పోనీ అట్లయినా బాగాలేదు, జనాలందరికీ న్యాయం జరుగుతుంది, మంచిగా సౌకర్యం ఉంటుందంటే అది కూడా లేదు. వెనుక మున్సిపాలిటీ.
VYAVASTHA NEWS ఛానల్కు స్వాగతం. మార్పు కోసం మన ప్రయత్నం. గతంలో కొండగడప గ్రామ పంచాయతీగా ఉండే, గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం మోత్కూరు మున్సిపాలిటీ పరిధి కిందికి కొండగడప గ్రామాన్ని తీసుకున్నది. మరి ఈ మధ్యకాలంలో కొండగడప గ్రామము మున్సిపాలిటీగా వద్దు, గ్రామ పంచాయతీగా యథావిధిగా కొనసాగించాలని వినతి పత్రం ఇచ్చారు ఎమ్మెల్యే గారి. ఒకసారి మాజీ ఎంపీటీసీ గారిని కలవనీకి వచ్చినాం, ఒకసారి మాట్లాడదాం. అక్క నమస్తే.
నమస్తే.
బాగున్నావా?
బాగున్నా.
ఏంది పరిస్థితి అంటే ఈ మధ్యకాలంలో కొండగడప గ్రామాన్ని మున్సిపాలిటీగా వద్దు, గ్రామ పంచాయతీగా చేయాలంటారు. ఎందుకు? గతంలో ఏం చేసారు, ఇప్పుడు ఆ నినాదం ఎందుకు తీస్తారు?
నా పేరు ఎర్రవెల్లి పద్మ. మాది కొండగడప గ్రామంగా ఉండే మున్సిపాలిటీగా వద్దని అప్పుడు కూడా చెప్పినాము. మాకు గ్రామ పంచాయతీలా ఉంటేనే బాగుంటుంది. ఉపాధి హామీ కోల్పోయినాము. ఆ గ్రామంలో ఏ సమస్యలు ఉన్నా ఇబ్బందిగా ఉండేది. మా గ్రామంలోనే గ్రామ పంచాయతీ ఉంటే తీర్మానం చేసుకొని సమస్యలన్నీ గ్రామ పంచాయతీనే చేసుకునేది. ఇప్పుడు మున్సిపాలిటీ పోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది.
గతంలో మరి ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా, గత ప్రభుత్వం ఉంది కదా, వినతి పత్రం ఇచ్చిన మరి ఏం లేదా?
ఇన్లే ఎమ్మెల్యే గారికి కూడా చెప్పినాం అప్పుడు. గతంలో ఉన్న ఎమ్మెల్యే గారికి కూడా వద్దు, మా గ్రామ పంచాయతీ మాకే కావాలి, మాకు 2000 చిల్లర ఓట్లు ఉంటాయి, మా గ్రామ పంచాయతీ కావాలంటే వద్దనేసి ప్రభుత్వం ఎట్లా చెప్తే అట్లనే వినాలనేసి వాళ్ళు కూడా అట్లనే చేసిర్రు. ఇప్పటి ప్రభుత్వాన్ని అయినా మేము కోరేది ఒకటే, మాకు ఉపాధి హామీ కోల్పోయినాం. ఆ ఇంటి ట్యాక్స్లు చాలా పడుతున్నాయి మాకు. మున్సిపాలిటీ ఆఫీస్ పోవాలంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు సామాన్య ప్రజలు కాబట్టి పోలేకపోతున్నారు. అటువంటి సమస్యలు వద్దనేసి మళ్ళీ మా గ్రామ పంచాయతీని మా గ్రామ పంచాయతీ విధంగానే ఉంచాలని మేము ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
గత ప్రభుత్వం
అభివృద్ధి చెందలే, మున్సిపాలిటీ అయినాక ఏం లేదు. గ్రామ పంచాయతీ ఉన్నప్పుడే అన్ని సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ అన్నీ మాకు మంచిగా సౌకర్యం ఉండే, మంచి నిధులు వచ్చినాయి, మంచిగా చేసుకున్నాము. ఇప్పుడు మున్సిపాలిటీ ఉన్నాక ట్యాక్స్లే కట్టడం ఒకటే కానీ మాకు ఎలాంటి అభివృద్ధి లేదు. చాలా ఇబ్బందులు అవుతున్నాయి. మొన్న రోడ్డు పరిస్థితి వాటర్ ఎక్కువ అయ్యి ఇండ్లు కావాలంటే మున్సిపాలిటీకి పోయి మున్సిపాలిటీ ఆఫీసర్ వచ్చి చేసిన దానిక చేసే పరిస్థితి, గ్రామ పంచాయతీ కావాలి మాకు.
ఓకే.
అది
ఎమ్మెల్యే గారు ఏమన్నారు? వినతి పత్రం ఇచ్చారు కదా మొన్న.
ఎమ్మెల్యేకి వినతి పత్రం ఇస్తే చూద్దాము, మేము అసెంబ్లీలో చెప్తాము, చేద్దాము, చేపిద్దాము, అసెంబ్లీలో మాట్లాడతాము ఎంపీ గారితో అందరితోటి అనేసి చెప్పిండు ఎమ్మెల్యే.
అవుతుందని నమ్మకం ఉందా?
కావాలనే అంటున్నాం మేము, మాకైతే నమ్మకం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో మా గ్రామ పంచాయతీ మాకే కావాలన్నది మా కోరిక, మా గ్రామ ప్రజలందరిది, అందరం కలిసి అభిప్రాయంతో చేస్తున్నాం మేము.
అభిప్రాయం అంతే. ఓకే. మాజీ సర్పంచ్ తేను కూడా మాట్లాడదాం, ఆయన వాయిస్ ఏమి ఇస్తాడో ఇందాం. అన్న, ఏంది మున్సిపాలిటీ వద్దనే నినాదం ఇప్పుడు ఎందుకు వచ్చింది? గతంలో ఏం చేసారు?
గతంలో కూడా మున్సిపాలిటీ వద్దని గ్రామ పంచాయతీ కావాలని గ్రామ పంచాయతీ తీర్మానం కానీ గ్రామ సభ తీర్మానం కానీ గతంలోనే ఇచ్చినాం. అయినా అప్పుడు స్థానిక ఎమ్మెల్యే కానీ గవర్నమెంట్ కానీ మాకు వినలేదు. మేము ఎంత చెప్పినా పట్టించుకోలే. కాబట్టి అధికారులు బలవంతంగా కలిపారు. మేమంతా కూడా ఊరు గ్రామస్తులు కూడా ఎంత ప్రయత్నం చేసినా అప్పుడు ఆపలేదు.
కోర్టు పోయారు.
ఇప్పటికైనా ఆపితే మాకు గ్రామ పంచాయతీ కావాలి. ఎందుకంటే మున్సిపాలిటీ వలన పన్నులు పెరుగుతున్నాయి, ఉపాధి హామీ కోల్పోయినాం. గ్రామంలో అంతా
గత ప్రభుత్వంలో కాలే కదా, ఇప్పుడు అవుతుందని ఏమన్నా నమ్మకం ఉందా?
ఇప్పుడు అవుతుందంటే కొన్ని ఊర్లు అయినాయి కదా, కొన్ని బహదూర్పేట కానీ ఆలేరు దగ్గర ఏదో ఊర్లు అయినాయి అని అంటారు. కాబట్టి వాటిని కూడా పరిగణన తీసుకొని మేము ప్రయత్నం చేయడానికి స్థానికంగా ఉన్న నాయకులను కానీ లీడర్లను కానీ
దానికి కూడా ప్రయత్నం చేస్తున్నాం.
గత ప్రభుత్వంలో ఏమన్నా నిధులు వచ్చినాయా మున్సిపాలిటీకి?
ఎమ్మెల్యేని కానీ. మున్సిపాలిటీకి నిధులు ఏమి నిధులు వచ్చినాయో ఆ మోతుకులనే ఖర్చు చేసుకున్నారు కానీ మాకు కొండగడపకి అయితే ఏం నిధులు రాలేదు.
2 వార్డులు ఉన్నాయి కదా, ఏమి ఇవ్వలేదా?
2 వార్డులు ఉన్నా కానీ ఏమి ఇచ్చింది కదా మాకైతే ఏం అంత డెవలప్మెంట్ లేదు. అంతలో మేము గ్రామ అభివృద్ధి కమిటీ పెట్టి చాలా చేసినాం. గ్రామ సర్పంచ్ కూడా ఏకగ్రీవంగా ఎన్నుకున్నాం. మా గ్రామం చాలా అభివృద్ధి చెందింది. కానీ ఇప్పుడు చాలా వెనకబడిపోయింది.
మున్సిపాలిటీ మాట్లాడేసినాం.
కాబట్టి.
మున్సిపాలిటీ చేసినప్పుడు మా ప్రజల అభిప్రాయం ఎలాంటిది తీసుకోకుండానే మా గ్రామాన్ని తీసుకుపోయి మోత్కూరు మున్సిపాలిటీలో విలీనం చేశారు.
ప్రజల అభిప్రాయం తీసుకోలేదా ఆ రోజు?
తీసుకోలేదు, ప్రజల అభిప్రాయం ఎలాంటిది తీసుకోలేదు. మేము గ్రామ పంచాయతీ తీర్మానం కూడా చేసి వద్దు మా గ్రామాన్ని మున్సిపాలిటీ కలపొద్దని ధర్నాలు చేసినాం, రస్తారోకలు చేసినాం, కలెక్టర్ ఆఫీస్కి పోయినాము, కలెక్టర్ ఆఫీస్ ముందు కూడా ఎన్నో ధర్నాలు చేసినాము. హైకోర్టుకి వెళ్ళి స్టే కూడా తీసుకురావడం జరిగింది ఆ రోజుల్లో. మేము కాలే అయినా కొద్ది రోజులు స్టే ఇచ్చారు. ఆ తర్వాత మమ్మల్ని బలవంతంగా మోత్కూరు మున్సిపాలిటీలో విలీనం చేశారు. ఎందుకంటే మున్సిపాలిటీకి కనీసం 15,000 మంది జనాభా కావాలన్న ఉద్దేశంతో మా గ్రామాన్ని అందులో విలీనం చేశారు.
ఇప్పుడు మున్సిపాలిటీ వాళ్ళ ఇబ్బంది ఏమవుతుంది?
మున్సిపాలిటీ చేయడం వల్ల మా గ్రామంలో ఎక్కువ మంది కూలీలు వ్యవసాయం మీద ఆధారపడి, ఉపాధి హామీ పని మీద ఆధారపడినటువంటి కుటుంబాలే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మాకు ఇవాళ ఉపాధి హామీ అనేది కోల్పోయినాం ప్రధానంగా. రెండవది, మా గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకు ఇంటి ట్యాక్సులు ఆ రోజుల్లో కనీసం ఒక ఇంటికి 200, 150, 300 రూపాయల కంటే ఎక్కువ పడకపోయేది. ఈ రోజు మామూలు చిన్న ఇండ్లకైనా సుమారుగా 1000, 1500, 2000, 3000 రూపాయలు, 4000 రూపాయలకు కూడా ఇంటి ట్యాక్సీ పడుతున్నది. కాబట్టి మాకు అధిక భారాలు సుమారు ఒక 13, 14 పన్నుల భారం మా ప్రజల పైన పడుతున్నది. కాబట్టి మేము మున్సిపాలిటీ వద్దు, మాకు గ్రామ పంచాయతీ కావాలని మళ్ళీ మేము ఈ ప్రయత్నం చేస్తున్నాం.
మన ఎమ్మెల్యే గారికి వినతి పత్రం ఇచ్చారు, ఏమన్నాడు?
ఎమ్మెల్యే గారికి కూడా వినతి పత్రం ఇస్తే తను కూడా ఏమన్నాడంటే, నేను మీ గ్రామ పంచాయతీ చేయడం కోసం నా సాయశక్తులా కృషి చేస్తాను, మీరు చేయవలసినటువంటి ప్రయత్నంలో ఎక్కడికైనా నేను రమ్మన్నా వస్తాను, మినిస్టర్ గారి దగ్గర తీసుకుపోయి కలిపేయడానికి కూడా నా ప్రయత్నం ఉంటుంది అని ఎమ్మెల్యే గారు గ్రామ పంచాయతీ చేయడం కోసం అనుకూలంగానే సానుకూలంగా మాకు చెప్పడం జరిగింది.
ఓకే. చెప్పే, ఏంది ఈ మున్సిపాలిటీ వల్ల ఇబ్బంది ఏమైతుంది?
ఈ మున్సిపాలిటీ వల్ల ఇబ్బంది ఏమైతుందంటే, మాకు మోత్కూరు మున్సిపాలిటీ కలిపేటప్పుడు మాకు ఎవరికి ఏ మాత్రం తెలియకుండా తీసుకోలేదు.
ప్రజాభిప్రాయం తీసుకోవాలా?
మాది మున్సిపాలిటీ అయింది అని చెప్పేంత వరకు మాకేం తెలియలేదు. రెండోది తెలిసింది, తెలిసినాక మేము ఎన్ని ప్రయత్నాలు చేసినా అది కాలేకపోతుంది. అక్కడ మోత్కూరులో జనాభా తక్కువ అని ఇక్కడ కలుపుకుంటేనే అది పనికొస్తుందన్న వాళ్ళ ఉద్దేశాన్ని పట్టుకొని వాళ్ళు చేశారు. కానీ మేము కావాలి పోవాలని మేము వాళ్ళ దగ్గర పోయింది కాదు, చేసింది కాదు. దాంతోపాటు మాకు ఈ కూలి పని చేయడానికి మాకు ఉపాధి కోల్పోయినాము. దానికి తోడు ఏమైందంటే మున్సిపాలిటీ కలిపిందని చిన్నోళ్ళు పెద్దోళ్ళు బస్సు ఫ్రీ అన్నారు, మా ఊళ్ళో బస్సు ఆపరు. బస్సు ఫ్రీ అని చెప్పింది ప్రభుత్వం, బస్సు ఆపరు. బస్సు ఎక్కాలంటే ఆపతున్నోనికి ఆపుతలేరు, బస్సు ఆపద లేనోనికి ఆపుతలేరు. ఈ మూడు నాలుగు రకాలుగా దెబ్బతింటుంది మా ఊరు ఈ మున్సిపాలిటీ అవడం వల్ల. అధికంగా ఇంటి పన్నులు పెరగడం, ఏదన్నా ఇంటికాడ ఏదో ఇప్పుడు చిన్న చిన్న గ్రామ పంచాయతీలలో పత్రిచ్చారు, చెత్త బండి వస్తుంది, ప్రతి రోజు సేకరణ చేస్తుంది. మాకు వారానికి ఒక్క రోజు వచ్చి కోతులు కొండెంగలు తొక్కిపోయినా కూడా వారానికి ఒక రోజు చెత్త బండి వస్తలేదు. ఏందే రాలేదంటే ఆ ఊరు ఆ ఊరు తీసుకొని వస్తున్నామా, నీ ఊరు ఒక్కటే ఉందా, మాకు 12 ఊర్లు ఉన్నాయని వాళ్ళు మాకు సమాధానం చెప్పుడు. ఆ సమాధానానికి మేము సరిపోతలేము. మాకు ఇంతకుముందు గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు మాకు అన్ని అవలీలుగా ప్రతి ఒక్కటి మాకు అవలీలుగా ఉండేది. ఇప్పుడు ప్రతి ఒక్క విషయం కూడా చాలా కష్టం అవుతుంది.
మున్సిపాలిటీ ఆఫీస్కి పోతే పనులు అవుతున్నాయా?
మున్సిపాలిటీ ఆఫీస్కి పోతే కూడా పనులు ఏమవుతున్నాయి, ఆయనది ఈయనది, ఈయనది, ఆయనది అని పెండింగ్ పెట్టి జనాభా ఎక్కువైపోయింది, పనులు పిస్తపడిపోతున్నాయి. ఇవాళ అన్నది నెలకైతే లేదు, నెలకన్నా 2 నెలలకైతే లేదు, మాకు తిరుగుడు తప్పుతలేదు. అయితే గ్రామ పంచాయతీ మాకుంటే ఎప్పుడు మాకు టైం ఉన్నప్పుడు గ్రామ పంచాయతీ పోతాం, అక్కడ గ్రామ పంచాయతీ అధికారికి మా ఇళ్ళ పోయి వినిపించుకుంటాం, ఆ పని ఏదో సాల్వ్ చేసుకుంటాం. మేము మరీ మరీ మోత్కూరి పోవాలంటే మేము పని మాలుతున్నాం, పని అయితలేదు. మాకు ఈ మున్సిపాలిటీ అవ్వడం మాకు చాలా ఇబ్బందిగా ఉంది ఆ ఊరు. దయచేసి మళ్ళీ మాకు యథావిధిగా మాకు గ్రామ పంచాయతీ చేస్తేనే మాకు బాగుంటుందని నా అభిప్రాయం.
చెప్పు, ఏంది ప్రాబ్లం ఏంది? మన ఎమ్మెల్యే గారికి వినతి పత్రం ఇచ్చారు కదా.
ఎమ్మెల్యే గారికి వినతి పత్రం ఇచ్చాము. ఎమ్మెల్యే గారు కూడా మా ఊరు గ్రామ పంచాయతీగా ఉండటానికి శాశ్వత కృషి చేసి మీకు అందుబాటులో ఉంటామని చెప్పారు. ఎమ్మెల్యే గారి మీద కూడా కొంచెం నమ్మకం ఉంది మాకు. ఎందుకంటే
గతంలో ఎమ్మెల్యేకి ఇయ్యలేదా వినతి పత్రం ఇచ్చారా?
గతంలో ఎమ్మెల్యే గారికి ఇచ్చినా కానీ వాళ్ళు పట్టించుకోలేదండి. మేము ఒక్కొక్కరము ఒక నలుగురం కలిసి హైకోర్టులో లాయర్ మాట్లాడి స్టే తీసుకొచ్చినా కానీ మాకు ఫలితం లేకుండా పోయింది. అసలు మాకు గ్రామ పంచాయతీలో జనాభాను సంస్కరించి ఒక మీటింగ్ లాగా పెట్టి మరి గ్రామ పంచాయతీ మున్సిపల్ కలుపుతున్నాం, దీనివల్ల ఇంత లాభాలు ఉంటాయి, ఇంత నష్టం ఉంటే ఎవరు వివరించలేదు. ఎందుకంటే ఎక్కువ చాలా మంది మాకు కూలి పని చేసుకుంటోళ్ళు, ఉపాధి హామీ మీద బతికేటోళ్ళు మేము ఎక్కువ ఉన్నాం. ఎందుకంటే భూములు జాగాలు ఏవి ఎక్కువ తక్కువ ఏమి లేవు, చేసుకొని బతకనికి కూలి పని మీద ఆధారపడి ఉన్నాం. కాబట్టి మాకు ఖచ్చితంగా గ్రామ పంచాయతీ ఉపాధి హామీ పని వస్తుంది, కానీ కరువు పని ఉండి దాన్ని చేసుకుంటే కాదు. గ్రామ పంచాయతీ పోయి ఏమైనా పనులు కానీ సర్పంచ్ ఉంటాడు, ఒక వార్డు మెంబర్ ఉంటాడు. ఇప్పుడు మున్సిపల్ ఉండడం వల్ల కౌన్సిలర్ ఎన్ని ఓట్లకు ఒక కౌన్సిలర్ కాడ పోతే ఆయన చేయాలా ఈయన చేయాలంటారు. అదే గ్రామ పంచాయతీ అయితే ఒక 10, 12, 8 వార్డు మెంబర్లు ఉంటారు. మా సమస్యను కూడా వార్డు మెంబర్ గారు తీసుకుపోయి చెప్తే వార్డు మెంబర్ కూడా సమస్యను సాల్వ్ చేసి మాకు సహకరిస్తాడు. మా నమ్మకంతో ఈ రోజు కూడా మొన్న ఇక్కడ ఏదో ఊరికి వెళ్ళాము, గ్రామ పంచాయతీ మున్సిపల్ కలిపినాక కూడా గ్రామ పంచాయతీ విలీనం చేసిరట. ఆ ఊరికి వెళ్ళి కూడా అసలు ఏ విధంగా జరిగిందో కూడా కనుక్కొని వచ్చినాము. అన్ని విధాల సహచరిత్ర మా కొండగడప గ్రామ ప్రజలు మొత్తం ఇంకుముడిగా గ్రామ పంచాయతీ కావాలని కోరుకుంటున్నాం. గ్రామ పంచాయతీ అయ్యేదాకా కూడా అవసరం వస్తే రేపు మున్సిపల్ ఎలక్షన్లో వాకౌట్ చేస్తాను కూడా మేము ముందున్నామండి. ఎందుకంటే ఎలక్షన్లు రద్దు చేస్తే, కొండగడప గ్రామంలో ఎలక్షన్ రద్దు చేస్తే, మున్సిపల్ ఎలక్షన్ రద్దు చేస్తే ఖచ్చితంగా ఏమిటికి ఇది ఎలక్షన్ రద్దు చేసిరు అని ప్రభుత్వం దృష్టికి వెళ్తుంది. ఆ వెళ్ళడం కొరకు కూడా మేము ఎలక్షన్ రద్దు చేస్తాం. రద్దు చేయడం వల్ల మాకు గ్రామ పంచాయతీ ఛాన్స్ ఉందని కొందరు న్యాయమూర్తులు మాకు సలహా ఇచ్చారండి. దాన్ని కూడా మేము కొనసాగిస్తాం. ఖచ్చితంగా ఎలక్షన్ అయితే రద్దు చేస్తాం. మాకు ఖచ్చితంగా గ్రామ పంచాయతీ.
సారు, ఏది లేదు. అప్పుడు మున్సిపాలిటీ లేక తొలిగే చేతనైనా చేతగానే పోయి కరువు పని చేసుకుంటే ఆ నెలకు ఇంతో అంతో వచ్చేది, బతికేది. ఇప్పుడు ఏది లేదు, ఎక్కడ లేదు. ఇప్పుడు వచ్చేటి వత్తలేవు, వచ్చేటి వత్తలేవు, ఏది లేదు. ఎక్కడి దక్కనే మింగుతుండ్రు, ఊకుంటుండ్రు. ఏది లేదు, ఎక్కడ లేదు. మాకు మున్సిపాలిటీ అవసరం వత్తలేదు. మాకు గ్రామ పంచాయతీ కావాలి.
గ్రామ పంచాయతీ ఎందుకు కావాలంటారు?
గ్రామ పంచాయతీ అయితే స్థానిక సర్పంచ్ ఉంటాడు, పండుగ అయినా పబ్బం అయినా ఓ డప్పులు కొట్టించుకుంటాడు, పెడతాడు, ఓ లైట్లు వేస్తాడు. మున్సిపాలిటీ అయితే సంవత్సరానికి 7 లక్షలు 8 లక్షల రూపాయలు ఇంటి పన్నులు నీళ్ళ పన్నులు చేసుకపోతే 7 తట్టల మట్టి పోసే పరిస్థితి లేదు ఊళ్ళే.
మున్సిపాలిటీ అయినా కానీ ఏం అభివృద్ధి కాలేదు.
ఏం అభివృద్ధి అది? మా ఊరే శ్మశాన వాటికి దిక్కులేదు. మేము చేసుకున్న సొంతగా తలా ఇన్ని పైసలు వేసి ఆ శ్మశాన వాటిక సిమెంట్ బస్తాడు పైసలు కొడితే ఇప్పుడు వేసుకున్నాం. ఇప్పుడు ఏంది 10 దగ్గర 6-7 సంవత్సరాలు ఆ మున్సిపల్ శ్మశాన వాటిక కడితే దిక్కు లేదు. ఎవడు?
మున్సిపాలిటీ అయినా కూడా అభివృద్ధి చెందలే.
ఏం చేసింది? ఏమైనా ఈడ వస్తున్నాయి పైసలు మోటార్లకు, వర్కర్లకు, మున్సిపాలిటీ ఆఫీస్కి తప్ప మా ఊరికి ఏం రాలేదు. అదే గ్రామ పంచాయతీ ఉంటే ఇలా మా సర్పంచుడు మాకు ఇన్ని నిధులు వచ్చు. అగో ఆ గ్రామ పంచాయతీ భవనం చూడది ఎట్లుందో అది.
మున్సిపాలిటీకి, మోత్కూరు మున్సిపాలిటీకి బాగానే నిధులు కేటాయించడం అన్నారు కదా.
వాళ్ళకల్లా కేటాయించుకో మందికి, జనానికి ఏం కేటాయించలేదు. అవి వచ్చి ఎక్కడ పోతున్నాయి ఎవడు? ప్రతిదీ టెండరు బిల్లు, టెండరు బిల్లు. ఎవడిని అడిగితే ఎవరిని అడగాలి? ఏది కావాలన్నా ఒక పెద్ద ప్రాసెస్. పోనీ అట్లయినా బాగాలేదు, జనాలందరికీ న్యాయం జరుగుతుంది, మంచిగా సౌకర్యం ఉంటుందంటే అది కూడా లేదు. ఎందుకు మున్సిపాలిటీ? ఎవరి కోసం మున్సిపాలిటీ? వాళ్ళ పదవుల కోసం, వాళ్ళ కోసం చేసుకున్న మున్సిపాలిటీ. మా ఊరు గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు మా ఊళ్ళో మంచిగా మద్యపాన నిషేధం అమలు చేసినాము, ఓ శ్మశాన వాటిక కట్టించుకున్నాం, వాటర్ ప్లాంట్ కట్టించుకున్నాం. ఆ మున్సిపాలిటీ అయినా కానీ 7 లక్షలు 6 లక్షల రూపాయలు ఈ ఊరు నుంచి పన్ను రూపాయల మున్సిపాలిటీ పోతే 7 తట్ల మట్టి పోసే దిక్కులేదు ఈ ఊళ్ళే.
ఎవడన్నా మంచి చెడు జరిగితే ఈ ఊళ్ళో గ్రామానికి పెద్ద మనిషి ఉంటే వాడు మంచి చెడు ఉంటే పిలిపించి మాట్లాడేది, పట్టించుకుని నాదుడు ఎవడు లేడు.
కౌన్సిలర్లు ఉన్నారు కదా?
ఉన్నారు. ఎందుకు కౌన్సిలర్?
అంతేనా? ఏం చేయాలా?
ఏం చేస్తారు? ఏం చేసారు చెప్పాలి మరి కౌన్సిలర్ని. ఏం తీసుకొచ్చారు, ఏం పెట్టారు చెప్ప.
మున్సిపాలిటీ వద్దనేది ఎందుకు నేను చెప్పనా?
చెప్పు.
అప్పుడు జనం తక్కువ ఉందని మున్సిపాలిటీ కలిపిర్రు. ఇప్పుడు జనం అయ్యిండ్రు సరిగా, మాకు వచ్చే నిధులు వస్తలేవు, కరువు పని వస్తలేదు, ఇక ఏం పని చేస్తలేరు. పేరుకు మున్సిపాలిటీ అని పేరుతుంది, ఆడ చెత్త ఆడనే ఉంటుంది, ఆడ మురికి నీళ్ళు ఆడనే ఉంటున్నాయి, బజార్లు కూడా సప్లై అయితలేదు.
ఏం అభివృద్ధి చేయలేదా?
అప్పుడు పంచాయత్ బోర్డు వాళ్ళు పట్టించుకొని చేసిర్రు.
ఇప్పుడు మున్సిపాలిటీ ఏం చేయాలా?
ఏం చేస్తలేదు.
మరి మీరు అడగలే?
ఆడి ఆడ దొరుకుతుడు. ఇక ఈ కరువు పని వస్తలేదు, నిధులు వస్తలేవు. అప్పుడు అది ఉన్నప్పుడు మాకు కరువు పనిలే తోటలు ఇచ్చారు, అది ఇది ఏదంటే అది ఇచ్చారు. ఇప్పుడు వస్తలేవు. అందుకోసం మాకు పంచాయతీ బోర్డు ఉండాలి.
మరి అప్పుడు ఇయ్యలే మాకు, అప్పుడు మున్సిపాలిటీ వద్దు, మాకు గ్రామ పంచాయతీ ఉండాలని అన్నారు అప్పుడు?
అన్నం, మేము అన్నాం కానీ జనం తక్కువ ఉందని బుదలపురం వాళ్ళు.